హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మా అపార్ట్మెంట్లో నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నాం కాబట్టి అందులో మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించడం అయితే జరిగింది. ప్రతిరోజు ఎవరో ఒక జంట పూజ దగ్గర కూర్చోవడం జరుగుతుంది. అంతేకాక నవరాత్రులు అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఏ రోజు ఏవి చేయాలో అవి అపార్ట్మెంట్లో అందరం కలిసి ఒక్కొక్కరు ఒక్కో రోజు ఒక్కో ప్రసాదం తీసుకొచ్చి అమ్మవారికి ప్రసాదం అయితే సమర్పించడం జరుగుతుంది. మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి ఈ రోజు చేయవలసిన ప్రసాదాలు ముఖ్యమైనవి అల్లం మినపగారెలు. మరి అల్లం మినపగారెల ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి మినపగుండాను మీరు తీసుకుంటుంది.
క్వాంటిటీని బట్టి
కావాలనుకుంటే పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే మామూలు మినపగుండ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇందులోకైతే ఇవి మునిగేదాకా అయితే వాటర్ వేసుకొని ఒకసారి బాగా కడిగేసుకుందాము. ఒకసారి కాకుండా రెండు సార్లు అయినా కూడా బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా చేతితో పిసికినట్టు కడిగినట్టయితే ఇందులో ఉన్న రవ్వ కానీ లేదా డస్ట్ కావచ్చు ఏదన్నా కూడా పోయి శుభ్రం అయిపోతాయి. తర్వాత ఈ వాటర్ని అయితే వంపేసుకొని మళ్ళీ కూడా ఇవి మునిగేదాకా ఇంకాస్త వాటర్ ఎక్కువగానే పోసేసి ఒకసారి చేత్తో అంతా కూడా కలబెట్టి మనం మూత పెట్టేసి, టైం లేదనుకుంటే 3 నుంచి 4 గంటల పాటు కనీసం నానబెట్టుకోవాలి పప్పును. లేదనుకుంటే ఒకరోజు ముందు రోజు నైట్ నానబెట్టినా కూడా సరిపోతుంది. ముందు రోజు నైట్ నానబెడితేనే పప్పు అనేది మెత్తగా అయితే నానిపోతుంది. ఇలా మూత పెట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. మీకు నేను 4 గంటల తర్వాత అయితే చూపిస్తున్నా చూడండి, పప్పు అయితే పూర్తిగా బాగా నానిపోయింది కదా. ఇప్పుడైతే మళ్ళీ తర్వాత మీరు కడుక్కోవాల్సిన అవసరం అయితే లేదండి, పప్పుని ఇంకా వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే ఎన్నైతే పడతాయో అన్నీ కొద్ది కొద్దిగా విడతల వారీగా 2-3 వాయిలుగా వేసుకుంటూ మనమైతే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగానే వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. నేనైతే కొన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసిన, అందులోకి ఒక గుప్పెడన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక 7-8 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొంచెం థిక్గానే అయితే చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం నేను తీసుకున్న మినపప్పునంతా కూడా పిండి చేసేసుకున్నా. ఇలా ఒక గిన్నెలో వేసుకున్నా. ఫస్ట్ ట్రిప్ మనం అల్లం పచ్చిమిర్చి వేసాం కాబట్టి సెకండ్ థర్డ్ ట్రిప్ వేయలేదు కాబట్టి అంతా కూడా ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి మనం. ఇదంతా కూడా ఒక నిమిషం లేదా 2 నిమిషాల పాటు ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిపినట్టయితే గారెలు అనేవి బాగా ఫ్లఫీగా అయితే వస్తాయి అన్నమాట. మనం కలపడంలోనే ఉంటుంది గారెలు రావడం అయితే. ఇలా అంతా కూడా బాగా 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్ అయితే వేసేసుకుందాం. దాంతోపాటు ఒక స్పూను జీలకర్ర, తర్వాత గుప్పెడంత కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత గుప్పెడంత కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. దేవుడికి సమర్పించే, అమ్మవారికి సమర్పించే నైవేద్యం ప్రసాదం కాబట్టి ఇందులోకైతే నేను ఉల్లిపాయలు అయితే వేయడం లేదండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఎంత గట్టిగా బాగా ఎలా కలిపినామంటే వస్తాయి చక్కగా. దాంతోపాటుగా నేను ఇందులోకైతే వంట సోడా కలపడం లేదండి. దానివల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేసుకుంటాయి, బాగా పట్టేస్తాయి కాబట్టి నేను ఇందులోకి వంట సోడా కలపడం లేదు. ఇలా 2 నిమిషాల పాటు మీరు బాగా కలిపేసుకొని ఈలోగా మనమైతే స్టవ్ పైన డీప్ బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా పోసేసుకొని వేడి చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇది మనం 2 మినిట్స్ కలిపేటప్పటికి ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కుతుంది కదా. అప్పుడు మీకు ఇష్టమైతే అరిటాకు అవైలబుల్ ఉంటే, లేదంటే ఆయిల్ పేపర్ అయినా సరే దాని మీద మనం వేసుకుంటూ ఒక్కొక్కటిగా ఈ బాండి ఎన్నైతే పడుతుందో అన్ని మాత్రమే వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకొని తీసేయాలి. ఫస్ట్లో ఒక్క 20 సెకండ్స్ పాటు హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియంకు టర్న్ చేసుకోవాలి. లేదంటే పైన మాత్రం తొందరగా మాడిపోతాయి, లోపల మాత్రం పిండి అనేది అలాగే పచ్చిగానే ఉంటుంది, ఫ్రై అవ్వదు. అందుకోసమే మీడియం ఫ్లేమ్ మీదనే మనమైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు తీసుకున్న పిండి అంతా కూడా ట్రిప్పుల వారీగా లేదా విడతల వారీగా వాయిల ప్రకారం వేసుకొని అన్నీ కూడా తీసేసుకోవాలి. దాంతోపాటుగా హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నా కూడా ఆయిల్ తర్వాత మనం వేసేటప్పుడు ఫ్లేమ్ని అయితే మీడియంలోకి అయితే టర్న్ చేసేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్లఫీగా తర్వాత సాఫ్ట్గా గారెలు అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా మీ అపార్ట్మెంట్లో ఇలాగే చేసుకుంటున్నారా? మీ ఇంట్లో అమ్మవారిని ఎలా చేసుకుంటున్నారు పూజ? కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కూడా ఈ వీడియో నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా అల్లం మినపగారెలు ఎలా తయారు చేస్తారో కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. అలాగే ఇప్పటిదాకా నా ఛానల్ చూడని వాళ్ళు నా వీడియోస్ చూసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then bye. Thanks for watching.